రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత మన ముందు ప్రదర్శనిస్తున్న జత. కేకలేయాలా, కేకలు కొట్టాలా? కేశవనారాయణ స్వామి భక్తాదులారా, రైట్ సైడ్ ఏమో జ్వాల, లెఫ్ట్ సైడ్ ఏమో బాహుబలి వన్ టూ కలుగుతాయంట. నూకబడల మరి మొదటి బహుమతి లక్ష రూపాయల కట్ట.
ఒక వంద రూపాయలు ఆ అన్నదాన కార్యక్రమానికి విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని సదా ఎల్లవేళ శ్రీ కేశవనారాయణ స్వామి కాపాడుతాయని
కేకా. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. కేకా
కేశవనారాయణ స్వామి దయ వల్లనే జరిగిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఆయన ఎల్లవేళలా మీ కుటుంబానికి మీ నీడలా వెంటాడి వెన్నంటి ఉండి మీ కుటుంబాన్ని కాపాడాలని మనస వాచ కర్మణ కోరుకుంటూ మరి పదివేల పదకొండు అక్షరాలు
కేకా ఏమదే
కొండా రఘురామరెడ్డి
కేకా
ఎద్దులాయపల్లి, కొండా రఘురామరెడ్డి ఎద్దులాయపల్లి వాస్తవ్యులు వారిని అన్నదాన కార్యక్రమానికి వెళ్ళాలని వచ్చారు. వారిని వారి కుటుంబాన్ని సదా ఎల్లవేళ శ్రీ కేశవనారాయణ స్వామి
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నారు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత మన ముందు ప్రదర్శనిస్తున్న జత.
పక్కకు వచ్చేది ఎట్లా కాదు, అది అయిపోయింది. అది ఇప్పుడు వచ్చేది రన్నింగ్ ఉంటుంది, బ్యాక్ది కాదు.
అంటే మనం చూసాం కదా. మీరు రావాలా మేము వల్ల బా మీరు రావాలా కదా మరి
వద్దు, నా బొమ్మలుగా వేసుకున్నా ఇస్తాను వద్దని.
కేకా కేకలేయాలా, కేరింతలు కొట్టాలా మరి? కేకా.
దేవినేని రామిరెడ్డి కొత్తపల్లి వాస్తవ్యులు రెండు వందల రూపాయలు అన్నదాన కార్యక్రమాన్ని ఇచ్చారు. అమ్మ గోవిందాయపల్లి ప్రసన్న, గోవిందాయపల్లి ప్రసన్న రెండు వందల రూపాయలు
ఆరవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
గోపిని ఎల్లప్ప నంద్యాల వాస్తవ్యులు గోపిని ఎల్లప్ప గారు ఏరుమాతమ్మ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని సదా ఎల్లవేళ శ్రీ కేశవనారాయణ స్వామి శ్రీనివాసులు గారు ఒక రెండు వందలు వారి వారికి ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని చల్లగా ఆ కేశవనారాయణ స్వామి చూడాలని మనసారా కోరుకుంటున్నాం.
శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఒక్క నిమిషము ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి కూడా ముందే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జత బయలుదేరి రావాలా?
ఏం ఫోటో డిలీట్ చేయాలా దీంట్లో?
ఆహా
ఏ వద్దా ఇంకా అవన్నీ? ఏం వీడియో తీసుకోనికే స్టోరేజ్ లేదా? ఎన్ని ఎన్ని డిలీట్ అయితే ఏం రాదు. నువ్వు ఏదైనా వీడియో డిలీట్ చేసుకోవాలా, సినిమాలు ఏమైనా డిలీట్ చేసుకో. మళ్ళీ ఫుల్ అయిపోయింది అప్పుడే.
కేక
ఫోటోలు ఎన్ని డిలీట్ చేసుకున్నా కానీ వీడియో అంతా రాదు దాంట్లో. ఫోటోలు తీసేస్తే రాదు, అంతా స్టోరేజ్ వస్తుంది ఫోటోలకి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ వల్ల ఎవరు లేరు తున్నా, అందుకే ఆ వల్ల ఎవరు లేరంట. అబ్బా నువ్వు ఆ నిలబడాకమని చెప్పింది నీకు.
ఎందుకంటే విరాళం ఇచ్చే దాతలు ఉంటే ఇక్కడికి వచ్చి శ్రీ కేశవనారాయణ స్వామి అన్నదాన కార్యక్రమానికి విరాళం ఇచ్చి పొందుకోవాల్సిందిగా మరి మరి
కోరుతున్నాం.
చెరుకుపల్లి లక్ష్మీరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఒక యాభై రూపాయలు ఇచ్చారు. అలాగే పసుపుల సోమిరెడ్డి ఎవరు
సమయం ఐదు నిమిషాలున్నది.
కేశవనారాయణ స్వామి కాపాడతాయని పదే పదే ప్రార్థిస్తున్నాం.
ఆహా, తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
तो पहुंचना है तो देखनी
కె రామాంజనేయులు గారు గార్లదిన్నె ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై రెండు అడుగులు లాగితే నాలుగో స్థానములో, నూట పదమూడు అడుగులు లాగితే మూడో స్థానములో, నూట నలభై ఆరు అడుగులు లాగితే రెండో స్థానములో, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగుళము లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
ना ना ना
మూడు నిమిషాలు.
వాడతాయనా?
తీసుకో.
వద్దు నా స్వామి.
ఆ బొబ్బులే పోతా, బొబ్బులే పోతా, బాధ కదా బొబ్బులే కానీ.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో తొంభై మూడు అడుగులు లాగితే నాలుగో స్థానంలో, నూట పదమూడు అడుగులు లాగితే మూడో స్థానంలో, నూట నలభై ఐదు అడుగులు లాగితే రెండవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం రెండు నిమిషాలు. బార్డర్ లైన్ ఒక్క నిమిషం ఉన్నది. ముప్పై సెకండ్లు, ఇరవై, పది. సమయం పూర్తయినది.
వినయ్ కుమార్ రెడ్డి వారిపల్లి వాస్తవ్యులు. కేవలం అంటే స్వామి సన్నిధికి
ఏదన్నా ఆడబెట్టినావు?
మీ ఛానల్ రావాలంటే నాకు లైవ్ ఎట్లా రావాలి అది?
శ్రీ
ఫోటో.
బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది అడుగుల రెండు అంగుళాలు. రెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది అడుగుల రెండు ఐదు స్థానంలో నిలిచినాడు బా.
రెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది అడుగుల రెండించుల దూరాన్ని లాగి ఐదో స్థానంలో కొనసాగుతుంది.